Area ఛానల్కు స్వాగతం. panchayat secretary లేదా గ్రూప్ 3కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. మరి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే https://psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయిన తర్వాత ఇందులో మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క హాల్ టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఇంకొక ముఖ్యమైన విషయాన్ని పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన దాన్ని తెలుసుకుందాం. అది ఏంటి అంటే, మనం పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన అప్లికేషన్ని ఫిల్ చేసేటప్పుడు ఒక చోట ఒకానొక ఆప్షన్ అనేది మనకి కనిపించుంటుంది. అదే ఏంటి అంటే క్రిమిలేయర్కి సంబంధించిన ఆప్షన్ అనేది కనిపించుంటుంది. కొద్దిమంది దాన్ని ఎస్ అని క్లిక్ చేసింటారు, కొద్దిమంది దాన్ని నో అని క్లిక్ చేసింటారు. మరి ఆ ఎస్ నో అనేది కొద్దిమంది తప్పుగా కూడా క్లిక్ చేసిండవచ్చు. మరి అలాంటి ఆప్షన్ని తప్పుగా క్లిక్ చేసుకుని మనం సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఆప్షన్ని మార్చుకోవాలంటే ఇంతకు ముందు మనకు ఆప్షన్ అనేది లేదు. కానీ ప్రస్తుతం పంచాయతీ సెక్రటరీలో ఈ క్రిమిలేయర్కి సంబంధించి ఏదైనా మనం తప్పు చేసినట్లయితే దాన్ని మార్చుకోవడానికి మనకు ఒక అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అసలు ఈ క్రిమిలేయర్ అంటే ఏంటి, పోనీ నాన్ క్రిమిలేయర్ అంటే ఏంటి? ఈ creamy layer non creamy layer అనేది మనం తప్పుగా సెలెక్ట్ చేస్తే నెక్స్ట్ panchayat secretary సెలెక్షన్స్లో ఏమైనా మనకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయా అనే దాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, దాని గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే అసలు క్రిమిలేయర్ అంటే ఏంటి, నాన్ క్రిమిలేయర్ అంటే ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. Creamy layer, non creamy layer. అసలు ఈ creamy layer non creamy layer అనే దాన్ని దేనికోసం తెచ్చారు అంటే బీసీ క్యాస్ట్లో, అంటే ఓబీసీ సెంట్రల్ లెవెల్లో మనం ఓబీసీ అంటాం, స్టేట్ లెవెల్లో బీసీ అని పిలుస్తాం. టోటల్గా బీసీ క్యాస్ట్లో చాలా కులాలు ఉన్నాయి. ఆ చాలా కులాలు ఉన్నటువంటి వాటిలో కొన్ని కులాలు వెల్ సెటిల్డ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఇంకా అనగానిన వర్గాల్లోకి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. ఈ బీసీలో ఎవరైతే వెల్ సెటిల్డ్గా ఉన్నారో అలాంటి వాళ్లకు ఈ reservation వర్తించదు అని చెప్పడం కోసం ఈ క్రిమిలేయర్ అనే దాన్ని, నాన్ క్రిమిలేయర్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే క్రిమిలేయర్లో ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ బీసీ reservation అనేది వర్తించదు. వారిని కూడా ఓపెన్ కేటగిరీ అంటే ఓసీగానే ట్రీట్ చేయడం జరుగుతుంది. వారి క్యాస్ట్ స్వతహాగా బీసీ అయినప్పటికీ వాళ్ళను బీసీగా ట్రీట్ చేయడం జరగదు. ఎవరైతే క్రిమిలేయర్లో ఉన్నారో, ఎవరైతే క్రిమిలేయర్లో లేరో అలాంటి వాళ్ళను బీసీగా ట్రీట్ చేయడం జరుగుతుంది. ఎవరిని మనం ఇక్కడ ఎవరిని క్రిమిలేయర్లో ఉన్నారు, ఎవరిని నాన్ క్రిమిలేయర్లో ఉన్నారు అని వాళ్ళని అడిగి మనం తెలుసుకోం. మనం ఎలా తెలుసుకుంటాము అంటే వారి యొక్క ఆదాయాన్ని బేస్ చేసుకొని వారు క్రిమిలేయర్కి చెందిన వాళ్ళ, నాన్ క్రిమిలేయర్కి చెందిన వాళ్ళ అనే విషయాన్ని మనం కనుక్కోవడం జరుగుతుంది. మరి దానికోసం ఇన్కమ్ అనేది టోటల్ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది less than 8 lakhs per annum, అంటే సంవత్సరానికి 8 లక్షల కన్నా తక్కువగా టోటల్ ఫ్యామిలీ ఇన్కమ్ ఉంటే వాళ్ళు నాన్ క్రిమిలేయర్కి చెందిన వాళ్ళు. అలాంటి వాళ్లకు బీసీ reservation అనేది వర్తించడం జరుగుతుంది. అంటే మనకు పంచాయతీ సెక్రటరీలో కూడా బీసీ పోస్టులు ఖాళీ ఉంటే వీరు దీనికి ఎలిజిబుల్ అని అర్థం. అలా కాకుండా వారి యొక్క ఆదాయం 8 లక్షల కన్నా ఎక్కువగా ఉంటే అలాంటి వాళ్ళకు ఈ క్రిమిలేయర్ అనేది వర్తించదు. వారిని ఓపెన్ కేటగిరీ ఓసీగా ట్రీట్ చేయడం జరుగుతుంది. అంటే బీసీలో ఉన్నప్పటికీ వారిని ఓసీగా ట్రీట్ చేయడం జరుగుతుంది. మరి మన యొక్క అప్లికేషన్లో ఏమని ఉండాలి అంటే మన యొక్క అప్లికేషన్లో కానీ లేదా మన యొక్క హాల్ టికెట్లో కానీ క్రిమిలేయర్ అన్నప్పుడు నో అని ఉండాలి. అంటే మీరు బీసీ రిజర్వేషన్ని ఉపయోగించుకోవాలి అన్నప్పుడు క్రిమిలేయర్ దగ్గర నో అని ఉండాలి అని ఉంటే అంటే మీరు 8 లక్షల కన్నా ఆదాయం ఎక్కువ ఉన్నటువంటి వారు కాదు అని అర్థం అనమాట. మీరు నాన్ క్రిమిలేయర్కి చెందిన వాళ్ళు అంటే నాన్ క్రిమిలేయర్ అని ఉంటే ఎస్ అని ఉండాలి. ఈ అప్లికేషన్ పంచాయతీ సెక్రటరీకే కాదు, రాబోయే అప్లికేషన్స్లో కూడా మనం APPLY చేసేటప్పుడు ఈ డిఫరెన్స్ అనేది మనకి తెలిస్తే మనం క్లియర్గా APPLY చేసుకోవచ్చు. ఇదే విషయాన్ని మనం హాల్ టికెట్లో కూడా చూడవచ్చు అనమాట. హాల్ టికెట్లో కూడా మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏమని ఇచ్చారు అంటే ఇక్కడ మనం ఈ హాల్ టికెట్లో చూడవచ్చు. ఇక్కడ చూడండి, creamy layer status for BC candidates అన్నప్పుడు నో అని ఉంది. నో అని ఉంటే కరెక్ట్ అనమాట. అంటే మీరు బీసీకి చెందినటువంటి వాళ్ళే అని అర్థం. క్రిమిలేయర్ స్టేటస్ నో అని ఉండాలి. ఒకవేళ అక్కడ ఎస్ అని ఉంటే, క్రిమిలేయర్ స్టేటస్ దగ్గర ఎస్ అని ఉంటే your candidature comes under open category. అంటే మీకు ఎస్ అని ఉంటే మీరు ఓసీ కిందకి ట్రీట్ చేయడం జరుగుతుంది. బీసీ క్యాస్ట్లో ఉన్నటువంటి పోస్టులకు మీరు ఎలిజిబుల్ కాదు, వాటికి అసలు మీరు పోటీ కూడా కాదు. ఓన్లీ ఓపెన్ కేటగిరీ పోస్టులకే పోటీ అని అర్థం. అలా కాకుండా ఇక్కడ క్రిమిలేయర్ స్టేటస్ అనేది నో ఉంటే అప్పుడు మీరు బీసీ పోస్టులకు కూడా ఎలిజిబుల్ అని అర్థం. చూడండి, ఇది ఒక్క చిన్న విషయం ఎస్ఆర్ నో అని మనం తప్పుగా సెలెక్ట్ చేస్తే మనకు panchayat secretary యొక్క సెలెక్షన్స్ లో ఎంత నష్టం జరుగుతుందో. కాబట్టి ఈ క్రిమిలేయర్ నాన్ క్రిమిలేయర్ అనే దానికి సంబంధించిన డిఫరెన్స్ అనేది కంపల్సరీగా మనం తెలుసుకోవాలి. మీకు అర్థమైంది కదా? ఈ క్రిమిలేయర్ అనేది నో అని ఉంటే కరెక్ట్, నాన్ క్రిమిలేయర్ అన్నప్పుడు ఎస్ అని అర్థం. అంటే నాన్ క్రిమిలేయర్ కిందికి వస్తామా అంటే మన ఆదాయం 8 లక్షల లోపల ఉంది అని అర్థం. అప్పుడు మనం బీసీ reservation ఉపయోగించుకుంటున్నాం అని అర్థం అనమాట. మరి దీన్ని మనం ఒకవేళ ఇప్పుడు పంచాయతీ సెక్రటరీలో తప్పుగా సెలెక్ట్ చేసింటే, ఒకవేళ ఇప్పుడు మీ హాల్ టికెట్లో మీరు చూసుకుంటే మీరు తప్పుగా సెలెక్ట్ చేశారని మీరు గుర్తిస్తే అయినా కూడా మీకు ఏం ప్రాబ్లం లేదు, మీరు మార్చుకోవచ్చు. మార్చుకోవాలనుకోవడానికి మనకు ఒక వెబ్ నోట్ని రిలీజ్ చేయడం జరిగింది panchayat secretary వాళ్ళు. ఏమని అంటే, it is hereby informed to all the candidates belong to backward classes to the post of panchayat secretary which is scheduled to be held on April 21st are advised to verify their creamy layer status in the nominal rolls available with the invigilator and allowed to make necessary declaration if required. So, and this is the last opportunity to the candidates to correct their creamy layer status, since further corrections will not be entertained by the commission. మీకు ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు ఇన్విజిలేటర్ నామినల్ రోల్స్ అనేది ఇస్తాడు సంతకాలు చేసుకోవడానికి. అలాంటి దానికి దాంట్లో మీ పేరు, మీ క్యాస్ట్, మీ జెండర్, తర్వాత ఇవన్నీ చెక్ చేసుకోవడంతో పాటు క్రిమిలేయర్ స్టేటస్ కూడా అందులో చెక్ చేసుకోవాలి. ఒకవేళ తప్పుగా ఉంటే అక్కడ ఇన్విజిలేటర్ ముందు మీరు మార్చుకోవచ్చు. మార్చుకోవాలంటే డైరెక్ట్గా మార్చుకోవడమే కాదు, దాంతోపాటు మీరు ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. ఆ డిక్లరేషన్ కూడా మనకు ఈ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఇది ప్రొఫార్మ్ అనమాట, డిక్లరేషన్ మీరు మార్చుకోవడానికి మీ యొక్క స్టేటస్. ఒకవేళ మీరు కరెక్ట్గా ఇచ్చింటే అవసరం లేదు, తప్పుగా ఇచ్చినప్పుడే ఈ డిక్లరేషన్ అనేది మీరు రాసి వారికి ఇన్విజిలేటర్కి సబ్మిట్ చేస్తే మీ యొక్క non creamy layer, ఈ క్రిమిలేయర్ స్టేటస్ అనే దాన్ని మార్చడం జరుగుతుంది. సో ఒకసారి మీ హాల్ టికెట్ మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు కదా, ఆ హాల్ టికెట్లో ఈ క్రిమిలేయర్ స్టేటస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. క్రిమిలేయర్ స్టేటస్ అనేది ఇక్కడ ఓన్లీ క్రిమిలేయర్ అని ఉంది కాబట్టి మీకు నో అని ఉండాలి. నో అని ఉంటేనే అప్పుడు మీకు బీసీ కేటగిరీ అనేది అప్లికేబుల్ అవుతుంది. అలా కాకుండా ఎస్ అని ఉంటే మీకు బీసీ కేటగిరీ అనేది అప్లికేబుల్ కాదు. అలాంటి వారు ఈ డిక్లరేషన్ ఫామ్ని ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్కి ఇస్తే ఆ క్రిమిలేయర్ స్టేటస్ని మార్చడం జరుగుతుంది. సో ఇదంతా విన్న తర్వాత మీకు ఈ క్రిమిలేయర్ non creamy layer అనేది ఎంత ఇంపార్టెంట్ అనే విషయం అర్థమైందని అనుకుంటున్నాను. మరి పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన ఇలాంటి important updates and important information ఎప్పటికప్పుడు మన BHASKARS ఏరియాలో మీకు అందించడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వాలి. Thank you for watching this video.